రెండు వేల పదమూడు అన్న మ్యానుఫ్యాక్చరింగ్ ఇది.
లేదు లేదు, పద్నాలుగే, పద్నాలుగు జనవరి ఫిబ్రవరి. గ్లాసుల మీద పదమూడు వచ్చింది. టైర్లు వాంటెడ్ ఉన్నాయి. ఇది కొంచెం బెటర్ ఉంది దానికంటే. లోపల సీట్ కవర్లు అయితే మంచిగా ఉన్నాయి. డోర్ ఒరిజినల్ ఉంది సార్, పిల్లర్తో సహా. గ్లాసు కూడా ఒరిజినల్, రెండు వేల పద్నాలుగు ముంగటి గ్లాసు, ఈ గ్లాసు, ఈ గ్లాసు కూడా two thousand fourteen. Left side డోర్లకు చిన్న చిన్న గీతలు ఉన్నాయి సార్, దగ్గరికి వెళ్ళి చూస్తే కనబడతాయి. X U V five hundred W six stepney కూడా వాడారు. ఈ గ్లాస్ కూడా టూ థౌజండ్ ఫోర్టీనే ఉంది. డిక్కీ ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏ పీసు రీప్లేస్ లేదు. వెనకాల రెండు టైర్లు మంచిగా ఉన్నాయి. ముంగట టైర్ ఇంకోటి ఎట్లుందో తెలియదు కానీ. ఒక లక్ష పదివేల ఒక వంద ముప్పై ఏడు కిలోమీటర్ తిరిగింది sir. Mahindra X U V five double zero W six ఇది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండి లీటర్కు పదిహేను పాయింట్ సున్నా అంటే పదిహేను మైలేజ్ ఇస్తుంది. ఇంకా అరవై కిలోమీటర్ల పోయే డీజిల్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. గ్రే కలరు డీజిల్ బండి. ఈ టైర్ ఓకే ఉంది.
బండి నడిపిరా అయ్యగారు?
సమాజం పడతలేదన్న బండి అసలు అది గ్యాస్ కూడా కొడుతుంది అన్న, ఇది కొడుతుంది అన్న, ఆయిల్ కూడా.
నేను మీకు చెప్పినా అయ్యగారు కొడుతుంది ఆ బండి అని. ఇప్పుడు అట్లాంటిదే సేమ్ ఇంకో బండి ఉంది, అది చూడిపోరి.
అదే ఇది ఇంకా ఘోరం కొడుతుంది.
మరిగా ఆ కంపెనీ నుంచే డిఫాల్ట్ ఉంది అది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది సార్. బానెట్ కూడా ఒరిజినల్, చెస్సీ ఓకే, లోపల ఏబిఎస్ బ్రేక్ ఓకేనా? కొద్దిగా ఇట్లా కొంచెం బ్యాక్. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ఫోర్త్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మనలాగానే హైదరాబాద్ డీలర్ ఒకైనే ఢిల్లీ పోయి కొనుకొచ్చుకున్నాడు. దీంతో పాటు ఒక స్విఫ్ట్ డిజైర్ కూడా కొన్నాడు. అది ఎల్డిఐ బేసిక్ మోడల్ బండి. ఇదేమో డబ్ల్యూ సిక్స్, రెండు కూడా గ్రే కలర్ బండ్లే తెచ్చిండు. అన్నకు రాగానే ఫస్ట్ ఏం చెప్పినంటే, అన్న మనం అమ్ముకునేటోళ్ళం అయితే సిల్వర్ కానీ వైట్ కానీ తెచ్చుకోవాలి, వాటికి ఎక్కువ డిమాండ్ ఉంటుంది, తొందరగా అమ్ముడు పోతాయి. ఈ గ్రే కలర్లు ఢిల్లీలో చాలా వెహికల్స్ ఉన్నాయి, అవి తీసుకొచ్చి ఉట్టిగా మనం ఇక్కడ బ్లాక్ అవుట్ తప్ప మళ్ళీ రీసేల్ తక్కువ ఉంటుంది. ఇంకోసారి పోతే మాత్రం అట్లాంటి బండ్లు తీసుకురాకని చెప్పిన. ఫస్ట్ టైం అన్న ఢిల్లీ పోయిండు, రెండు వెహికల్స్ తెచ్చుకున్నాడు. రెండు కూడా హైదరాబాద్ పోయిన తర్వాత ఎన్ఓసి ఇష్యూ అయిన తర్వాత మన దగ్గర తీసుకొచ్చిండు. ఎన్ఓసి ఇష్యూ కాకముందు తీసుకొస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుండే. ఆల్రెడీ హైదరాబాద్కి ఎన్ఓసి ఇష్యూ అయింది. రెండు వేల పద్నాలుగు Mahindra X U V five double zero W six ఇది. రెండు వేల పద్నాలుగు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు ఐదో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై తొమ్మిది ఐదో నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఒక లక్ష పదివేల కిలోమీటర్ తిరిగింది. ఢిల్లీ రిజిస్ట్రేషన్, ఇన్వాయిస్, ఎన్ఓసి అన్ని దొరుకుతాయి. అతడే టీఎస్ నెంబర్ వేసి ఇస్తాడు. ఏడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Mahindra X U V five double zero W six, W four, W six, W eight, W ten, ఆ తర్వాత డబ్ల్యూ నైన్ వచ్చింది, డబ్ల్యూ సి ఫైవ్ వచ్చింది, డబ్ల్యూ సెవెన్ కూడా వచ్చింది. డబ్ల్యూ లెవెన్ తర్వాత ఈ బండి క్లోజ్ అయ్యి W Mahindra X U V seven hundred వచ్చింది. ఈ బండ్లు లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తాయి. దీనికి డెక్స్ ఉంది కాబట్టి ఇది పదిహేను ప్లస్ ఇస్తుంది. అదే అలా వీలుంటే పద్నాలుగు పదిహేను ఇస్తుంది. నేను దగ్గర దగ్గర ఢిల్లీ నుంచి మహీంద్రా ఎక్సీ ఫైవ్ హండ్రెడ్లు వంద బండ్లు తీసుకొచ్చిన. ప్రతి ఒక్క బండి నాకు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇచ్చింది. అంతకంటే ఎక్కువ వచ్చినాయి కూడా ఉన్నాయి, కానీ మనం యావరేజ్గా చెప్తున్నాం పద్నాలుగు పదిహేను పక్కా మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ నెంబర్ వేసి ఇస్తాడు. బండికి రెండు టైర్లు వేసుకోవాలి. ఇప్పుడు ఉన్న టైర్లు నాలుగిటికి నాలుగు ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. స్టెప్ని జీరో పర్సెంట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాసు మారలేదు. ఒక లక్ష పదివేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉందంటుండు. మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు చెక్ చేసుకోర్రి.
Mahindra X U V five double zero W six బండికి క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, navigation, Bluetooth connection, music system, steering controllers వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, power steering, power windows, central A C వస్తుంది. కానీ దీనికి వచ్చే ఏసీ సెంట్రల్ ఏసీ అన్ని పిల్లర్లలో వస్తుంది. ఇన్నోవా కానీ ఎర్టిగాకి వచ్చినట్టు రూఫ్ ఏసీ రాదు. రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ పిల్లర్లలో వస్తుంది బ్యాక్ వరకు. వెనుక కూడా దీనికి రియర్ బ్లోయర్ ఉంటుంది. కస్టమర్ ధర ఏడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు. అతడే తెలంగాణ నెంబర్ వేసి ఇస్తాడు. ఇన్సూరెన్స్ లేకపోయినా అతడే ఇన్సూరెన్స్ కట్టే మనకు నెంబర్ వేసి ఇస్తాడు. ఆ ఇన్సూరెన్స్ ఢిల్లీది ఉంటే ఢిల్లీది ఉంటే రిజిస్ట్రేషన్ అయ్యేదాకా అది పనిచేస్తుంది. ఒకవేళ ఢిల్లీ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మనకు సీసీ కొట్టిస్తే, ఒకవేళ మనం ఎక్కడైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటామో అప్పుడు టీఎస్ నెంబర్ ఉంటే ఆ ఇన్సూరెన్స్ పనిచేయదు. మనం ఫ్రెష్గా ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. కస్టమర్ ఏడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు. బండికి మైనస్ అంటే టైర్లు మాత్రమే. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. యాక్సిడెంట్ బండి కాదు. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలేదు. ఎక్కడ రస్టింగ్ కూడా రాలేదు. Mahindra X U V five double zero W six Telangana వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఎందుకంటే ఎన్ఓసి హైదరాబాద్కి ఇష్యూ అయింది. అతడే కాగితాలు చేసి ఇస్తా అంటుండు. ఏడు లక్షల ఇరవై ఐదు వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరం ఉంటుంది. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. ఏమన్నారా?